కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధుల నిరసన దేశంలో నాలుగవ స్తంభంగా పిలవబడే మీడియాపై ఇటీవల కాలంలో కొందరు రాజకీయ ప్రతినిధులు అవమానకరంగా మాట్లాడటాన్ని మీడియా ప్రతినిధులు యాజమాన్యాలు తీవ్రంగా ఖండిస్తున్నాయి ఇటీవల వైసీపీ రాజ్యసభ సభ్యుడైన విజయసాయిరెడ్డి మహాన్యూస్ ఛానల్ ఎండి మారెల్ల వంశీ మీడియా రంగంపైన మీడియా ప్రతినిధుల పైన చేసిన అనుచిత వ్యాఖ్యలను శంకవరం మండలం ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా తీవ్రంగా ఖండిస్తూ ఆగ్రహం వ్యక్తం చేశాయి విజయసారెడ్డి అనుచిత వ్యాఖ్యలపై కేసు నమోదు చేసి రాజ్యసభ సభ్యత్వాన్ని రద్దు చేయాలని మీడియా ప్రతినిధులు డిమాండ్ చేస్తూ శంకవరం మండల తహసీల్దార్ వారికి వినతిపత్రం అందజేయడం జరిగింది మీడియా ప్రతినిధులకు టిడిపి ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభరాజా ఆధ్వర్యంలో తమ పూర్తి మద్దతును తెలుపుతున్నట్లు శంకవరం టిడిపి సీనియర్ నాయకులు పర్వత సురేష్ తెలిపారు ఏదైతే పెద్దలు రాజ్యసభ సభ్యులు విజయసాయి రెడ్డి గారు మీడియా పట్ల అనుచిత వ్యాఖ్యలు చేయడం సూచనీయం ఎందుకంటే వారు రాజ్యసభ సభ్యులుగా ఉన్నారో మరి ఒక చార్టెడ్ అకౌంటెంట్గా అతను అపార అనుభవం ఉండి ఉండాలి మరి ఆ అనుభవం ఎక్కడికి వెళ్ళిందో తెలియదు కానీ మరి ఆయన మీడియా రంగంపై ఎందుకంటే మీడియా అనేది ప్రజలకు వాస్తవాలు తెలియజేసే ఒక వ్యవస్థ మరి అటువంటి వ్యవస్థ మీద ఆయనకి ఏదైనా ఇబ్బంది ఉంటే మరి చట్టపరంగా చర్యలు తీసుకోవాలి తప్ప నేనే పబ్లిక్ అంతు తెలుస్తాను లేకపోతే ఇంకోటి ఇంకోటి మాట్లాడడం శోచనీయం మరి చూస్తూ ఉన్నాం అనేక కథనాలు ఎగిన తప్పప్పులు అనేవి చట్టపరంలో జరుగుతూ ఉంటాయి మరి అనేక ఆరోపణలు ఆయన మీద రావడం జరిగింది ముఖ్యంగా ఆయన అనేక అవినీతి ఆరోపణలు ఈ రాష్ట్రంలో ఏ టూగా ఉన్నటువంటి వ్యక్తి అయినా మరి అటువంటి వ్యక్తి మీడియా రంగం మీద అదేవిధంగా వంశీ గారి మీద మరి అనుచిత వ్యాఖ్యలు చేసి మీ సంగతి తేలుస్తాను నేను రామోజీరావు గారిని ఎలా చేశాను ఇలా మాట్లాడడం చాలా తప్పుడు పద్ధతి ఇది ప్రజాస్వామ్యానికి గొడ్డలు పెట్టు మరి జగన్ గారు జగన్ గారి ప్రభుత్వంలో అనేక పదవులు వెలగబెట్టి మరి ఆ ప్రభుత్వాన్ని పతనాకి చేర్చినా కూడా ఆయన ఇంకా కూడా మరి ఆలోచన మారలేదు కాబట్టి ఇప్పటికైనా సరే ప్రజలు గమనిస్తూ ఉన్నారో ఆయన వాళ్ళు చేసే యాక్టివిటీ ప్రతిదానికి కూడా ప్రజలు సరైనటువంటి బుద్ధి చెప్పారు ఒక చక్కని సన్మార్గంలో ప్రవర్తించాలనేటువంటి విధానంగా వారు కళ్ళు తెచ్చే విధంగా తీర్పించినప్పుడు కూడా వాళ్ళ ఆలోచన అసలు ఏ విధంగానే మారలేదు ఇంకా అధికారంలో ఉన్నాము ఇంకా ప్రజల మీద కత్న చూద్దాం వ్యవస్థలని మేనేజ్ చేద్దాం మరి అనేక రకాల అవినీతికి అడ్డు రాకూడదు అనేటువంటి ఆలోచనతో ఆయన ఉన్నారు కాబట్టి వారు ఇప్పటికైనా సరే వారి బుద్ధి మార్చుకుని మరి ఇక్కడ ఏదైతే డిప్యూటీ తహసీల్దార్ గారికి వింత పత్రం ఇచ్చారో పత్రికా సోదరులు వారందరికి కూడా వారికి మా సంపూర్ణ మద్దతు మా పార్టీ తరఫున సత్యప్రభ రాజే గారితో మాట్లాడి వారికి ఏ విధమైనటువంటి మద్దతు కావచ్చు కూడా ఖచ్చితంగా మేము వారికి మద్దతు తెలియజేస్తా ఉన్నాం ఇది ప్రజాస్వామ్యానికి గొడ్డలు పెట్టు ఖచ్చితంగా ఆలోచన సరళి మారాలి మీ ఆలోచన మారాలి మీ బుద్ధులు మారాలి ప్రభుత్వం ప్రజలకు సరైనటువంటి రీతిలో ప్రజలు నడిపించాలి మరి మీడియా మిత్రులు కూడా వారు ఏదైతే అనుచిత వ్యాఖ్యలు చేశారో వారు ఎప్పుడే క్షమాపణ చెప్పాలో వారికి డిమాండ్ మేరకు క్షమాపణ చెప్పాలి చెప్పకపోతే వాళ్ళు ఈ కార్యక్రమాన్ని ఉధృతం చేస్తా అని చెప్తూ ఉన్నారు మరిది మంచి వాతావరణంలో ఆయన ఆలోచించి ఆయన మాట్లాడినట్టు విధానం మంచి వచ్చాడు ఆయన నిర్ణయించుకుని అర్జెంటుగా ఈ విషయం మీద ఒక నిర్ణయానికి రావాలని చెప్పేసి అది ఆయన విచక్షణగా వదిలేస్తున్నాం ఈ సందర్భంగా పార్టీకేములకి ఏ విషయమైనా సరే ప్రజలకు సంబంధించి కానీ ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకున్నప్పుడు కానీ ఒక ప్రజాస్వామ్య బద్దంగా వ్యవస్థలు నడిపిస్తున్నప్పుడు కానీ ఖచ్చితంగా మా తెలుగుదేశం పార్టీ మద్దతు సత్యప్రభ రాజే గారి నాయకత్వంలో ఖచ్చితంగా వారు చేసి ఏ మంచి కార్యక్రమం సరే ఉంటుందని చెప్పి మనం చెప్తున్నాం